హలో అండి, welcome to our channel Avidan smart Ridan cute channel. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను మీకు చాలా ఒంటికి చలువ చేసి ఒక స్వీట్ని అయితే చెప్పాలనుకుంటున్నాను. ఏంటి లేదండి, సొరకాయ అండ్ సేమియాతో చేసే స్వీట్ పాయసం అండి. ముందుగా మన ఇంట్లో ఉన్న సొరకాయని తీసుకొని దాన్ని తురుముకోండి. మీ ఇంట్లో ఎక్కువ మంది ఉంటే ఎక్కువ తురుముకోండి. మన ఇంట్లో మేము 4 మెంబర్స్ కాబట్టి కొంచెం తక్కువ తురుముకున్నాను. తర్వాత కొంచెం బౌల్ పెట్టి బౌల్లో కొంచెం నెయ్యి యాడ్ చేసిన తర్వాత అందులో డ్రై ఫ్రూట్స్ని అయితే కాజునైతే అండ్ బాదం ఉంటే బాదంని కూడా వేయించుకోండి. అండ్ తర్వాత కిస్మిస్ని కూడా వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఈ బాదము కాజు ఏంటంటే పౌడర్ చేయాలి. పౌడర్ అంటే మరీ పౌడర్లో చేయొద్దు, కచ్చపచ్చగా ఇట్లా దంచుకొని అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం తురుముకున్న సొరకాయనైతే తురుముని అందులో వేసి బాగా రెడ్గా వచ్చేటట్టు వేయించుకోవాలండి. తర్వాత ఇందులోనే సేమియా కూడా వేసుకొని వేయించుకోవాలి. సో నేనేంటంటే ఆల్రెడీ వేయించిన సేమియానే ఎక్కువ యూజ్ చేస్తాను, ఎందుకంటే ఉప్మాలోకి కానీ ఈజీగా యూజ్ చేయడానికి వస్తుందన్న ఇంటెన్షన్తోనే. సో మీరు ఏది యూజ్ చేస్తే అదైతే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకే వేయించుకోండి. సో ఇది బాగా వేడయ్యాక ఇందులో కొంచెం వాటర్ వేసుకోండి, ఎందుకంటే ఫస్ట్ పాలు వేసి తొందరగా కుక్ అవ్వదు, అందుకే వాటర్ వేసుకొని తర్వాత నేను దీంట్లో షుగర్ అయితే యాడ్ చేసుకుంటాను. షుగర్ ఇంకా మీ క్వాంటిటీని బట్టి అండి, స్వీట్ తినే వాళ్ళు ఎక్కువ లేదంటే తక్కువ. నేనైతే ఇక్కడ షుగర్ యాడ్ చేసుకున్నాను, మేము మామూలుగా తింటాము. నేను యాడ్ చేసేది అది బ్రౌన్ షుగరు. సో అది zero fat, so that's why నేను బ్రౌన్ షుగరే యూజ్ చేస్తున్నాము ఇక్కడికి వచ్చినప్పటి నుంచి. ఆ బ్రౌన్ షుగర్ యాడ్ చేసిన తర్వాత దాన్ని బాగా కుక్ అయ్యేలాగా చేసుకోవాలండి. ఉడికిన తర్వాత ఇంకా అందులో అయితే పాలు అయితే మిక్స్ చేసుకోవాలి. సో పాలు మిక్స్ చేసుకోవడం కూడా మీ ఆప్షనల్. ఇంట్లో ఎన్ని పాలు ఉంటే అది చిక్కగా ఎక్కువ జ్యూసీలా కావాలంటే జ్యూసీలా, లేకుంటే పాయసంలా తినాలనుకుంటే పాయసంలా, అది మీ ఆప్షనల్ అండి. మేము ఏంటంటే జ్యూసీగా అయితే పిల్లలు మొత్తం కింద పడేస్తారు. సో అందుకే నేను పాయసంలా చేస్తాను దగ్గరికి. కొందరికి సేమియా జ్యూసీలా ఉంటే ఇష్టం, వాళ్ళు జ్యూసీలా చేయండి. తర్వాత కస్టర్డ్ పౌడర్ని కొన్ని పాలు వేసి మిక్స్ చేసుకొని పెట్టుకున్నాను. సో అదైతే యాడ్ చేశాను, కొంచెం ఫుడ్ కలర్ అయినా కొంచెం చిక్కగా వస్తుందని. మీరు జ్యూసీగా తినే వాళ్ళైతే కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకోకున్నా పర్లేదు. నేను ఏంటంటే కొంచెం పాయసంలో తింటారు పిల్లలు, ఇష్టపడతారు కాబట్టి కొంచెం కస్టర్డ్ పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాము. అది యాడ్ చేసుకుంటే కొంచెం సంథింగ్ స్పెషల్ టేస్ట్ వస్తుంది. సో ఉంటే ఓకే, లేదంటే స్కిప్ చేయండి. అండ్ ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకుంటే మీ ఇష్టం, యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను మాత్రం యూజ్ చేయను. అండ్ నెక్స్ట్ ఏంటంటే మనం ముందుగా దంచి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే ఇప్పుడు యాడ్ చేయాలండి. నెక్స్ట్ వేయించి పెట్టుకున్న కిస్మిస్ని కూడా యాడ్ చేయాలి. సో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మంచిగా కలుపుతూనే ఉండండి. అలాగే చాలా కుక్ అవ్వాలి. ఎంత బాగా కుక్ అయితే, ఎందుకంటే మనం సూరకాయ తురిమేసాం కదా, అది ఉడకాలి, లేదంటే పచ్చి పచ్చిగా ఇలానే ఉంటుంది. అందుకే చాలా ఉడకనివ్వండి. సో చిక్కగా అయినట్టు అనిపిస్తుంది కదా. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఫైనల్గా అందులో మనము ఇలాచీ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలాచీ యాడ్ చేసుకుంటేనే అసలు ఇది పాయసం అన్న ఫీలింగ్ వస్తుంది, ఆ స్మెల్ వస్తూనే కదా. ఓకే, ఇంకా మన పాయసం అయితే రెడీ అయిపోయింది. నచ్చినట్లయితే వెంటనే ట్రై చేయండి. అండ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. సోరకాయతో చేసాం కాబట్టి చాలా చలువ అండి. ఇప్పుడు ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, హీట్ ఎక్కువ అయ్యి ప్రాబ్లంగా ఉంది కదా. సో అందుకే సోరకాయతో చేసింది తింటే హెల్త్కి చాలా మంచిది. ఓకే అండి, బాయ్ బాయ్.